హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ విజయ్ కృష్ణ. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేశాడు మీ విజయ్ కృష్ణ. ఏంటి ఆ టాపిక్ అని అనుకుంటున్నారా? అదే జనవరి ఇరవై ఆరు, జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే. మన దేశానికి స్వాతంత్రం అమెరికా దేశం నుంచి విముక్తి కలిగిన రోజు జనవరి ఇరవై ఆరు. స్వతంత్ర భారతదేశంగా ఎన్నో వీరోచితమైనటువంటి పోరాటాలు చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ మనకు పూర్తి స్వతంత్రం తీసుకురావడం జరిగింది. బ్రిటిష్ వారి చెర నుంచి మన భారతదేశం స్వతంత్ర భారతదేశంగా ఎదిగినటువంటి మహోన్నతమైన రోజు జనవరి ఇరవై ఆరు. దాన్నే శుభసూచికంగా మనము రిపబ్లిక్ డేగా జరుపుకుంటాము. ఈ రిపబ్లిక్ డే ఎన్నో సంవత్సరాల కల, దాదాపుగా ఎంతోమంది తమ ప్రాణాలను సైతం లెక్క లక్ష్య పెట్టకుండా వీరోచితంగా పోరాడి నాయకత్వాలను పటిష్టం చేసి గాంధీజీ గారైతేనేమి, సుభాష్ చంద్రబోస్ గారైతేనేమి, అల్లూరి సీతారామరాజు గారైతేనేమి, తర్వాత సరోజినీ సరోజినీ నాయుడు అయితేనేమి, రుద్రమదేవి అయితేనేమి, తర్వాత సుభాష్ చంద్రబోస్ గారు అయితేనేమి, ఎంతోమంది, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అయితేనేమి, ఎంతోమంది, శివాజీ గారు అయితేనేమి వీరోచితంగా పోరాడి మన దేశ స్వతంత్రంలో పాలు పంచుకోవడం చాలా ఐకమత్యంతో ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి వాళ్ళు మనకు స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. దాదాపుగా గత డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవం ఇది. డెబ్బై ఆరు సంవత్సరాల పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భం ఇది.
ఇక్కడ డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయ్యాయి మనకు స్వతంత్రం ఇచ్చి స్వతంత్రం ఇచ్చి. మరి అటువంటి త్యాగధనులను మనం స్మరించుకుంటూ వారు ఇచ్చినటువంటి వారి ప్రాణాలను సైతం పణంగా పెట్టి మనకు ఈ స్వతంత్రాన్ని తీసుకువచ్చినటువంటి వారి యొక్క జీవితాలను ఒక్కసారి మననం చేసుకుంటూ వారి యొక్క వీరగాథలను మనం ఇనుమడింపజేసుకుంటూ అభివృద్ధి పదంలోకి నడవ నడవాలా, మన భారతదేశాన్ని పతాక స్థాయికి తీసుకెళ్ళాలా అనేటువంటి ఒక గొప్ప కోరికతో ఆ రోజు ఆ యొక్క బానిస బ్రతుకుల నుంచి మనకు విముక్తి కలిగించి ఈరోజు మనం ఇంత స్వతంత్రంగా మనం ఉండగలుగుతున్నామంటే ఎంతోమంది ప్రాణాలకు తెగించి మనకు పెట్టినటువంటి భిక్షే ఈ యొక్క ఈరోజు మనము ఇంత స్వతంత్రంగా మనం తిరుగుతున్నాము చేస్తున్నామంటే ఎంతోమంది కఠోర శ్రమ, వారి యొక్క జీవిత త్యాగ ఫలితాలు ఎన్నో ఉన్నాయి. తిని తినక వారు వీరోచితంగా పోరాడి బానిసత్వ సంఖ్యలు తెంచుకొని తమ కుటుంబాలను సైతం వాళ్ళు వదిలేసి ఎంతోమంది పోరాడి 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 అలసి సొలసి చివరకు ఈ యొక్క స్వతంత్రాన్ని సాధించారు. అటువంటి మహనీయులు పుట్టిన గడ్డే మన ఈ భారతదేశం. భారతీయులము అని చెప్పుకోవడానికి గర్వంగా ఈరోజు మీసం తిప్పుతున్నామంటే ఆ రోజు ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ యొక్క జీవితాలను వీరోచితంగా పోరాడి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మనకు ఇచ్చినటువంటి గొప్ప వరమే ఈ యొక్క స్వతంత్రం. స్వాతంత్రం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఆ రోజు బానిసత్వ సంఖ్యలు తెంచి మనకు స్వతంత్రం ఇస్తే డెబ్బై ఆరు సంవత్సరాల ఈ యొక్క డెబ్బై ఆరు సంవత్సరాల ఈ నిడివిలో భారతదేశం ఆ రోజు సర్వసంపన్న దేశంగా ఉండింది. మరి రాను రాను భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. అభివృద్ధి చెందిన దేశం అనేటువంటిది ఎప్పుడు వింటామో వింటామో లేదో కూడా తెలియని పరిస్థితులు వాస్తవంగా చెప్పాలనుకుంటే. ఎందుకంటే ఇక్కడ నిర్లక్ష్యము, నిర్లిప్తత, అవినీతి, స్వార్థం రోజు రోజుకు పెచ్చిమీరిపోతాను.
భారతదేశం కులమత భేదం లేకుండా అందరం కలిసిమెలిసి ఉండేటువంటి we are Indians అని గర్వంగా చెప్పుకుంటాం మనం ఈరోజు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తి అటువంటిది. ఇక్కడ ఎవరు ఎవరైనా బతుక్కోవచ్చు, ఇండిపెండెన్స్ అనేది ఇక్కడ ఉంటుంది, ఈ దేశంలో ఉంటుంది. అందుకే ఈ దేశంలో బ్రతకడానికి చాలామంది పరితపిస్తూ ఉంటారు. ఈ దేశ సిటిజన్స్గా బతకడానికి చాలామంది సుముఖత వ్యక్తం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్వేచ్ఛ స్వతంత్రం మరి ఏ దేశంలో కూడా లేదు. మరి అటువంటి ఖ్యాతి గడించినటువంటి భారతదేశంలో మనముంటే గర్వించదగ్గటువంటి భారతీయులుగా మనం గర్వించదగ్గ విషయాలు. ఏదో ఈరోజు స్వతంత్రం వచ్చింది, రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాము, ఒక గంట వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారు, ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు, ఆ రోజు అయిపోయింది అన్న చందంగానే ఈ రిపబ్లిక్ డే జరిగిపోతుంది తప్ప వారి యొక్క గాథలను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క రంగంలో అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ దేశ విదేశాలలో మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని తీసుకొచ్చే విధంగా యువత ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు మీ విజయ్ కృష్ణ. ఎందుకంటే ఎంతోమంది యువతీ యువకులు మద్యానికి బానిసై, అలవాట్లకు బానిసలై తమ యొక్క యూత్ పవర్ను పోగొట్టుకుంటున్నారు. ఆధునిక కాలంలో ఆధునిక పోకడలకు పోయి యూత్ నిర్వీర్యమైపోతుంది. దయ ఉంచి మీరు నిర్వీర్యం కాకండి. మీలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ను మీరు ముందుకు తీసుకెళ్తూ అవకాశాలను ఒడిసి పట్టుకుంటూ ధైర్యంగా మీరు ముందడుగు వేయండి. దయుంచి యువతి యువకులారా, మన దేశం చాలా గొప్పది, మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి. అన్ని రంగాలలో మీరు అభివృద్ధి చెందితే తద్వారా మీ కుటుంబం అభివృద్ధి చెందుతుంది, మీ కుటుంబం అభివృద్ధి చెందితే సమాజం అభివృద్ధి చెందుతుంది, సమాజం అభివృద్ధి చెందితే ఈ భారతదేశం, మన దేశం అభివృద్ధి చెందుతుంది. మన దేశం అభివృద్ధి చెందితే దేశ విదేశాలలో మన దేశ ఖ్యాతి అనేది మారుమోగిపోతుంది.
అటువంటి ఖ్యాతి మనం గడించాలా. మన సంస్కృతి సాంప్రదాయాలు అటువంటివి అవన్నీ ఎవ్వరి కోసం మీరు దయించి వదలొద్దండి. సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగానే నడుచుకోండి. వీరోచితంగా పోరాడేటువంటి ఆ యొక్క ఎవరైతే లీడర్షిప్తో, క్వాలిటీస్తో, అందరినీ ఐకమత్యంతో, బలంతో ఆ యొక్క స్వతంత్రాన్ని సాధించినారో ఇప్పుడు కూడా అదే ఐకమత్య బలంతో మనము అన్ని రంగాలలో అభివృద్ధి చెందాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజలారా ఆలోచించండి. ఎటు వెళ్తున్నాము, ఎటు పోతున్నాము, ఏం చేస్తున్నాము అనేది ఒక క్షణం ఆలోచించి మీ నడత, మీ నడవడిక ఎల్ల వేళలా కూడా అభివృద్ధి పథం వైపు నడిపించి అటు మిమ్మల్ని, మీ కుటుంబాలని, ఈ సమాజాన్ని మేల్కొలిపి తద్వారా అందరూ కూడా అవకాశాలను ఒడిసి పట్టుకొని ఈ దేశ ఖ్యాతిని పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు మీ విజయ్ కృష్ణ. అన్ని రంగాల వారు ఈనాడు యువత గొప్ప గొప్ప చదువులు చదువుకుంటోంది, ఉపాధి అవకాశాలు లేవు. తద్వారా యువత నిర్వీర్యమైపోతుంది. ఉపాధి అవకాశాలు లేవు, చదువుకోవడం అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నారు, అందరికీ జ్ఞానం ఉండాది, అందరూ ఏమో పాస్ అయిపోతున్నారు, ఉపాధి అవకాశాలు లేవు. చదివిన వాడు వాని రంగంలో అభివృద్ధి చెందేదానికి వాడు ఎంతసేపు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ యువత మైండ్ దెబ్బతినిపోతుంది, సైకలాజికల్గా డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతున్నారు. తద్వారా యువత నిర్వీర్యమైపోతుంది, అలవాట్లకు బానిస అయిపోతున్నారు. యువత నిర్వీర్యమైపోయి మన భారతదేశంలో యువ సత్తా రాను రాను తగ్గిపోతుంది. కాబట్టి యువతకు నేను చెప్పేది ఒక్కటే, ఓపిగ్గా ఒక అవకాశం మీకు, మీరు చదువుకున్న చదువుకు తగ్గట్టుగా అవకాశాలు లేనప్పుడు ఏదో ఒక రంగంలో మీకు అభి కళ ఉంటుంది, ఆ కళను బయటకు తీసుకురండి. అది వ్యాపారమే కావచ్చు, మీలో ఉండేటువంటి <coughs> సారీ వ్యాపారమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, వాణిజ్యమే కావచ్చు, ఏదో ఒకటి, ఏదో ఒక రంగం వైపు, కళారంగమే కావచ్చు, పారిశ్రామిక రంగం కావచ్చు, ఏదో ఒక రంగంలో మీ యొక్క టాలెంట్ను బయటికి తీసి మీరు అభివృద్ధి పదం వైపు ముందుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దయ ఉంచి చిన్న చిన్న నిర్ణయాలు తీసుకొని మీ యొక్క యూత్ పవర్ను తగ్గించుకోవద్దండి. తద్వారా మీరు నిర్వీర్యమైపోయి సమాజాన్ని నిర్వీర్యం చేయకండి అనేది నేను ప్రత్యేకంగా ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మీకు నేను ఇది హెచ్చరిక అనుకోండి, లేదు ముందుగానే నేను చెప్తున్నటువంటి ఒక ఇదిగా తీసుకొని, అంటే ఒక అవకాశంగా తీసుకొని మీరు మేల్కొనండి అని నేను చెప్తున్న యువతకు ఈ సందర్భంగా. ఎందుకంటే యువత నిర్వీర్యమైపోతుంది, యువసత్తా పడిపోతుంది మన భారతదేశంలో రాను రాను.
ఏందో తిన్నామా పండుకున్నామా తెల్లారిందే అంతే. ఎవడికి ఎంజాయ్ వాడు చేసుకుంటూ ఏందో విలాసాలకు అలవాటు పడిపోయి టైంను ఫాస్ట్గా ముగిచ్చేస్తున్నారు తప్ప, లైఫ్ స్పాన్ తగ్గించేసుకుంటున్నారు తప్ప యువత ఒక లక్ష్యం వైపు అడుగులు వేయడంలే, ఒక ఒక స్టెబిలిటీగా లైఫ్ను ముందుకు తీసుకెళ్లడంలే. ఓపికలు నశించిపోతాండాయి, రాను రాను కోపోద్రేకాలు ఎక్కువైపోతున్నాయి, మానసికంగా దెబ్బతింటున్నారు, సైకలాజికల్గా డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతున్నారు. తద్వారా వాళ్ళు మెంటల్గా అప్సెట్ అయిపోయి కో కొన్ని వందల మంది కొన్ని వందల మంది వీధుల్లో తిరుగుతున్నారు మెంటల్ ఎక్కి. చదువుకున్న విద్యార్థులే ఎంతోమంది ర్యాంకర్ స్టూడెంట్లు కూడా వీధుల్లో పలాయనం చిత్తగిస్తున్నారు. స్టెబిలిటీ, ఎబిలిటీ అన్నీ పెంచుకోవాలా. ఎందుకు ఒక రంగంలో ఫెయిల్ అయినంత మాత్రాన మునిగిపోయింది ఏమీ లేదు. ఏదో ఒక రంగంలో నీకు అభివృద్ధి ఉంటుంది. ఓపికతో అడుగులు వేయండి, సాధించండి. మీరు శోధించి సాధిస్తేనే ఖచ్చితంగా మీరు ముందరికి పోగలుగుతారు. ఈ యొక్క లైఫ్ను సార్థకతగా దిశగా తీసుకెళ్తారు. అంతేగాని మధ్యలో ఏదో కారణాల వల్ల మీ లైఫ్ను ముగించుకుంటే ఎట్టి పరిస్థితిలో కూడా మళ్ళీ అవకాశాలు రావు. మళ్ళా ఈ జన్మ ఉంటుందని ఎవరు కలగనము. ఇచ్చిన జన్మనే యూటిలైజ్ చేసుకొని అందరూ ముందుకు పోవాలా, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు మీ విజయ్ కృష్ణ. ఇది యువత నిర్వరి నిర్వీర్యం చెందుతున్నందుకు ఆవేదనగా చెప్తున్నటువంటి మాట. అలాగే పెద్దలు, కుటుంబ పెద్దలు, ఇటీవల కాలంలో కుటుంబ పెద్దలు కూడా బాధ్యతలు విస్మరిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా డిఫరెంట్ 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 యాక్సెప్ట్స్లో ఫెయిల్యూర్స్ను అనుభవిస్తూ రాను రాను స్వార్థపూరిత నిర్ణయాలతో సమాజంలో ఒకరిని చూసి ఒకరికి కాకుండా ఒకడు అభివృద్ధి చెందుతూ ఉంటే వాడిని బట్టి లాగేయడము, ఎంతసేపు ఒకడు ఎదగకూడదు ఎదగకూడదు వీడు చెయ్యకూడదు, వాడు ఎదిగినా బాధే, వీడు చేయకపోయినా వాడు ఎదిగినాడు అనుకో అది కూడా బాధే జనాలకు. అది స్వార్థము దయవుంచి తగ్గించుకోండి. ఏమి ఇక్కడే ఉన్నాం మనం, ఎవరో టైం కొద్దీ వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మనం పోతే మన ముందు తరం పోతుంది, ముందు తరం పోయింది, మళ్ళీ మనం వచ్చినాం, ఇంకా మన వెనక తరం కూడా రెడీగా ఉంటుంది, మనం కూడా ముందుకు వెళ్ళిపోతాం. ఎవ్వరు ఏమి ఇక్కడ శాశ్వతం కాదు. కానీ ఒకరికొకరు సహకరించుకుంటూ ఒకరికొకరు అభివృద్ధి పథం వైపు నడవండి. దయించి చెప్తున్నా. ఇన్ని డెబ్బై ఆరు సంవత్సరాలు మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నా ఇంకా మనం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉన్నామంటే ఎల్లకాలము we are development country development country అనుకుంటా అంటే అవన్నీ జరిగే పని కాదు. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు వేసినట్టే కట్టడాలే గట్టిగా ఉన్నాయి, వాళ్ళు వేసిన రైలు పట్టాలే ఉన్నాయి.
వాళ్ళు చేసినటువంటి పనులే బాగా చక్కగా ఉన్నాయి. మరి ఈ యొక్క ఈ అన్ని రకాలుగా అవకాశాలు లేనటువంటి ఆ కాలంలోనే అంత అభివృద్ధి సాధిస్తే, అన్నీ సమకూర్చినటువంటి ఈ కాలంలో ఎందుకు అభివృద్ధి కుంటుపడుతుంది? ఎక్కడ లోపం ఉంది? సామాజిక లోపమా లోపమా వ్యక్తుల్లో లోపమా? ఎక్కడనో లోపాలు గుర్తించాలా? ఎవరో కొందరి కనుసన్నల్లోనే మిగతా జనమంతా నలిగిపోతున్నారంటే అది బానిసత్వం కిందికే వస్తుంది. దాన్ని స్వతంత్రం అంటారా? ఎట్టి పరిస్థితుల్లో అనరు. కాబట్టి ఈ స్వతంత్ర భారతదేశంలో అందరూ స్వతంత్రంగానే ధైర్యంగా ఎదగండి. ఎదిగిన కొద్దీ ఒదగండి, ఎదగండి, సాధించండి, శోధించి సాధించి నిలబెట్టి మీ యొక్క సత్తాను చూపించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిస్థితులకు మొగ్గు చూపి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దండి అనేది నేను పెద్దలకు సూచిస్తానా, పిల్లలకు సూచిస్తానా, అందరికీ సూచిస్తాను. చాలా ఆవేదన నాకు. ఎందుకంటే ఏదో ఆగస్టు పదహైదు జనవరి ఇరవై ఆరు వస్తాయి, ఎవరో మహానుభావుల గురించి ఒక గంట సేపు మాట్లాడుకుంటారు, స్వీట్లు తినేస్తారు, ఇంటికి వెళ్ళిపోతారు, అంతే. మళ్ళీ మరుసటి రోజు మన దైనందిన కార్యక్రమాలు మనకుంటాయి, వెళ్ళిపోతా అంటాం. మళ్ళీ ఎప్పుడో జనవరి ఇరవై ఆరు వచ్చినంత వరకు వాడు వాళ్ళు మహనీయులు పాపం ఎవరు గుర్తురారు. ఏమీ మనమేమి వాళ్ళ గురించి ఏమీ ఆహా అట్టయిపోయింది కాలం. నేనేమంటున్నానంటే రోజు వాళ్ళని తలుసుకొని మీరు అట్టే తలుసుకుంటానండి అని అనలా నేను. మళ్ళా అది కూడా ప్రశ్నిస్తారు, రోజు మేము అన్నీ చేసుకుంటా అంటే మా పనులు ఎవరు చేసి పెట్టేది అని. అది కాదు గొప్పతనం. వాళ్ళ యొక్క త్యాగానికి ఫలితంగా వాళ్ళు ఏం సాధించినారు, వాళ్ళు ఏమీ సోర్సెస్ లేని కాలంలోనే అన్నీ సాధించినారు కదా. మనం అన్ని సోర్సెస్ ఉండి కూడా ఏం సాధించలేకపోతున్నాం, ఎక్కడ లోపం వస్తుంది అనేది సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మనకే ఉంది. ఫస్ట్ సెల్ఫ్గా మనల్ని మనం ఉద్ధరించుకుంటే మన కుటుంబాన్ని ఉద్ధరిస్తాం, కుటుంబాన్ని ఉద్ధరిస్తే దే సమాజాన్ని ఉద్ధరిస్తాం, సమాజాన్ని ఉద్ధరిస్తే దేశాన్ని ఉద్ధరిస్తాం. కాబట్టి ఫస్ట్ మనలోనే మనం సరిదిద్దుకోవాలి. సంవత్సరం సంవత్సరం పెరిగే కొద్దీ జనవరి ఇరవై ఆరు ఇప్పుడు వచ్చింది, నెక్స్ట్ జనవరి ఇరవై ఆరుకి ఏదో ఒక నెగిటివ్ పాయింట్స్ ఏంటో ఉంటాయి మన లైఫ్లో, వాటన్నిటిని రెక్టిఫై చేసుకొని డెవలప్మెంట్ దిశగా ముందుకు పోవాలా అంట నేను. ఏందో రెండుసేపు గంట రెండు గంటలు అదేదో ప్రోగ్రాంలు జరుపుకుంటాము, జరుపుకోవడము ఏదో తంత అయిపోయిందని వెళ్ళిపోవటము అంతే. తిన్నామా, పనుకున్నామా, ఎంజాయ్ చేసినామా, తిన్నామా, ఎంజాయ్ చేసినామా, పనుకున్నామా, తెల్లారిందా, ఇదే కాన్సెప్ట్లో ఉన్నారు యువత.
దానివల్ల యువత సత్తా తగ్గిపోతుంది. అసలు యువతకు సత్తానే లేదనిపిస్తుంది నాకు. దాని బదులు ముసలోళ్ళే మేలేమో అనిపిస్తుంది. వాళ్ళ కాలంలో వాళ్ళు ఉండేటి తినిందో దొరికినేటి ఏంటియో అడవుల్లో అవి ఇవి ఫలాలు గిలాలు తిని వాళ్ళు గట్టిగా ఉన్నారు. ఈ కాలం యువత అంతా పిజ్జా బర్గర్లు తిని పనుకునేస్తున్నారు ముప్పై ఏళ్ళకే నలభై ఏళ్ళకే. ఏం సాధిస్తున్నారు? ఇంక జంతువులకు మనుషులకు మనకు తేడా ఏముంది? అవి తింటాయి, గడ్డి తింటాయి, అవన్న పాలిస్తాయి. కొన్ని కొన్ని జంతువులు కొన్ని జంతువులు మనకు ఆహారంగా ఉపయోగపడతాయి. మనం దేనికి ఉపయోగపడడం లేదే. ఆలోచించుకోండి ఒకసారి, యువత కానీ ఎవరైనా కానీ ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఆవేదన నా ఆవేదన వస్తుంది నాకు. ఇవన్నీ గమనిస్తా అంట నేను. నాకు ఒక్కోసారి నేనే సెల్ఫ్ డిఫెన్స్లోకి వెళ్ళిపోతా అంట. ఏంది ఇది, గొర్రె మంది మాదిరి వెళ్ళిపోతా అంటారు అందరూ. ఏందో ఏదో విధంగా పది రూపాయలు సంపాదించేయాలా, ఏందో తినాలా, తాగల్లా, ఎంజాయ్ చేసుకోవాలి, వెళ్ళిపోవాలా, అంతే. క్వైట్ కామన్ అయిపోయింది. వద్దు, బాధ్యతలను బాధ్యతాయుతంగా వ్యవహరించండి. ఏదో ఒక రంగంలో మీరు సాధించండి. దయుంచి యువతకు ఒకటే చెప్పేది నేను, మీరు దయుంచి ఈ యొక్క మాదక ద్రవ్యాలకు వీటికి వాటికి అలవాట్లకి ఎడిక్ట్ అయిపోయి బానిసలైపోయి మీ బతుకును పోగొట్టుకోవద్దండి. ఎంతో కష్టపడి ఒక ఉన్నత చదువులు చదివిస్తూ అంటారు మన పెద్దలు. వాళ్ళ యొక్క శ్రమను కష్టాన్ని గుర్తించండి అని చెప్తాను నేను ప్రతిదీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించి మన దేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశంగా కాకుండా అభివృద్ధి చెందిన దేశంగా చేస్తే ఆ రోజు మనం సక్సెస్ఫుల్గా లైఫ్ను లీడ్ చేసినట్లు అనేది నా ఉద్దేశం. ఇక్కడ నా స్వార్థం కూడా ఒకటి ఉంది. ఏమంటారా, ఇతర దేశాలలో మన దేశము development country, well development country అని అనిపించుకుంటే గర్వంగా ఉంటుంది, మనకు స్టిఫ్నెస్గా ఉంటుంది. అది చూడాలా అనేది నా కల, చూడాల. ఎందుకంటే చిన్న చిన్న దేశాలు, అన్నీ మెంబర్స్ తక్కువ ఉన్నటువంటి దేశాలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతా అంటే ఇంతమంది యువతను పెట్టుకొని, ఇంతమంది సోర్సెస్ను మనం ఇన్ని సోర్సెస్ను పెట్టుకొని, ఇంతమంది యువసత్తాన్ని పెట్టుకొని మనము ఈ అన్ని రంగాలలో ఫెయిల్ అవుతామంటే శోచనీయం అసలు. That is a very అబ్బా దిమ్మ తిరగకపోతుంది నాకు. ఏందో డిగ్రీలు పీజీలు చేస్తారు, ఉద్యోగం కోసం పాపం సస్తా ఉంటారు. తిరిగి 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 వాని కాళ్ళు అరిగిపోయి ఉంటాయి. పేదవాడు ఈ దేశంలో పేదవాడిగానే ఉన్నాడు, మధ్యతరగతి వాడు మధ్యతరగతిగానే ఉన్నాడు, ఉన్నత స్థాయి వర్గాల వారు ఉన్నత స్థాయిగానే ఉన్నారు. ఎప్పుడు సాధించేది? స్టార్టింగ్లోనే యువతకు మైండ్కు దెబ్బ తగులుతుంది, కోలుకోలేని దెబ్బ తగులుతుంది. విద్య ఒకటే కాదు, ఉపాధి అవకాశాలు అందించాలి యువతకు. ఊరికి అందరూ కోట్ల మంది చదివేస్తున్నారు ఓ అని అంతా డిగ్రీలు పీజీలు చేసేసి ఎక్కడికి పోవాలనో అర్థం కాక, ఏం చేయాలనో అర్థం కాక తల పట్టుకుంటున్నారు. ఇంతమంది ఉన్నారు సొసైటీలో. ఎందుకంటే ఉద్యోగాలు లేవు, వేరే పనులు చేయలేరు. ఇండ్ల కాడ చూస్తే ఒత్తిళ్ళు, వాడేమంటాడో ఈడేమంటాడో, ఏదో ఒకటి చేయరా నాయనా అంటారు, వాడు చచ్చిపోతాడు. సొసైటీనే చంపేస్తుంది యువతను. కాబట్టి ముఖ్యంగా విద్య చదివిన ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశాలు ఉండేట్టుగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ప్రతి కాన్షియస్లో ఫ్యాక్టరీలకు పెట్టాలా? ఏమి పెట్టండి ఫ్యాక్టరీలు, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించండి. వానికి ఏదో సోర్సెస్ చూపిస్తే వాడే అభివృద్ధి చెందుతాడు. ఏం సోర్సెస్ లేకనే వాడు ఏం పని చేయాలన్న దిక్కు తెలియక వాడు ఎట్టంటే అట్లా అదేంది అవినీతిని అస్త్రాంగా చేసుకొని వాని విచ్చలవిడిగా వాడు సంపాదిస్తా ఎట్టంటే అట్లా సంపాదించేస్తాడు. వాడే మళ్ళీ సమాజంలోకి వస్తాడు పెద్ద మనిషిగా. ఏం మనం యువతకు ఇబ్బంది చేస్తున్నాం? ఇవ్వండి అవకాశాలు, ఇవ్వండి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించండి. దయుంచి చదివిన ప్రతి ఒక్కరికి మనమే ఉపాధి అవకాశాలు కల్పించేట్టుగా మనల్ని అభివృద్ధి చెందాల, చాలా అభివృద్ధి చెందాల. అసలు అభివృద్ధి విషయం, డెవలప్మెంట్ విషయంలో చాలా డిప్రిషియేషన్లో ఉన్నామనిపిస్తుంది నాకైతే. అందుకే ఈ రిపబ్లిక్ డే రోజు నేనేం చెప్తున్నానంటే, ఏదో ఒక దాంట్లో మీకు టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ వాడుకొని మీరు ముందుకు ఎదగండి. ఏది ఇది ఆవేదంతో చెప్తానని చూసేసినాం ఇవన్నీ.
మేము కూడా అనుభవపూర్వకంగానే చెప్తాను నేను ఇవన్నీ. ఎందుకంటే చదువుకొని ఎంతోమంది ఎన్నో ఆశలతో ఫస్ట్ క్లాస్ ర్యాంకర్ స్టూడెంట్స్ కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు, అవకాశాలు లేక, నోటిఫికేషన్స్ రాక. పాత నీళ్ళు పోతే కొత్త నీళ్ళు రావాలా, పాత నీళ్ళు పోతే కదా కొత్త నీళ్ళు వచ్చేదానికి. కాబట్టి దయించి అందరికీ చెప్పేది ఒకటే, అందరం అభివృద్ధి చెందాలా. అటువంటి మహనీయులను ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా మనము యువత ప్రజలు అన్ని రంగాల్లో ముందుకెళ్తారని, అలాగే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ, భారతదేశ ప్రజలందరికీ కూడా నా తరపున wish you happy Republic Day, Republic Day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు. వినమ్రతతో కూడినటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు మీ విజయ్ కృష్ణ. భారతదేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ కూడా అభివృద్ధి పథంలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు మీ విజయ్ కృష్ణ. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే Vijay Vijay Krishna three nine zero three ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు మీ విజయ్ కృష్ణ. అందరికీ నమస్కారం. జై హింద్.